చూపిస్తున్నారు. కదావా త్వాం దృష్ట్వా గిరిశ తవ భవ్యాంఘ్రియుగలం గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ సమాశ్లిష్య ఆఘ్రాయ స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్ అలభ్యాం బ్రహ్మాద్యైః ముదమనుభవిష్యామి హృదయే అని. మరీ చోద్యం కాకపోతే పరమేశ్వరుణ్ణి కనీసం మనసులో ధ్యానించుకోవటమే కష్టం అనుకునే స్థితిలో ఉంటే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోవటం అనే అంశాన్ని ప్రస్తావించారు. కైలాసము అన్నారు. ఆ కైలాసంలో బ్రహ్మాది దేవతలందరూ, మహర్షులందరూ, గణాలు అందరూ ఉన్నారు అన్నారు. వారితో పాటు నేను కూడా కలుస్తాను అని అనుకోమన్నారు. అంతవరకు పర్వాలేదు. ఏదో కాస్తంత విభో సాంబస్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ అన్నారు. అది కూడా కాస్తంత పర్వాలేదు. మరీ పరమేశ్వరుడి పాదాలేంటి, మనం పట్టుకోవటం ఏంటి, బ్రహ్మాది దేవతలకు కూడా అది అందని పరిస్థితి ఏంటి, ఆ ఆనందం మనకి అందటం ఏంటి, ఇలాంటి శ్లోకం ద్వారా ఏమి చెప్పదలిచారు అని చిన్న సందేహం కలగక మానదు. ఆచార్యుల వారు చెప్పదలుచున్నటువంటి అంశం, అందరూ నందీశ్వరుల్లాంటి భక్తిని కలిగి ఉండాలి. నందీశ్వరుడు ఇలాంటి ప్రయోజనాన్ని పొందాడు, ఇంతకంటే ఎక్కువ స్థాయి ప్రయోజనాన్నే పొందాడు తన భక్తి ద్వారా. అలాంటి భక్తినే గనక ప్రోధి చేసుకోగలిగితే ఎవరైనా సరే ఈ ప్రయోజనాన్ని పొందగలరు, ఇంతకంటే పెద్ద ప్రయోజనాన్ని కూడా పొందగలరు. కావలసిందల్లా భక్తి, భక్తిలో ఒక ప్రయాణం ప్రారంభం మాత్రమే అని చెప్పదలిచారు. అందుకని ఇలా అంటున్నారు. నందీశ్వరుడి గాథ గనక చూసినట్లయితే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. శిలాదుడు అనేటువంటి ఒక మహానుభావుడు ఉండేవాడు. ఆయన భార్య, వీళ్ళిద్దరికీ సంతానం కావాలి అనేటువంటి కోరిక ఉండేది. శిలాదుడికి మాత్రం, ఆయన భార్య కూడా కొంత ఆ విశేషం ఉండేదనుకుంటాను, శిలాదుడికి మాత్రం పుట్టేటువంటి పిల్లవాడు పరమేశ్వరుడు లాంటి పిల్లవాడు అవ్వాలి అనే కోరిక ఉండేది. ఆ కోరికతో ఆయన అడవికి వెళ్ళి ఎన్నో సంవత్సరాల పాటు తీవ్రమైన తపస్సు చేశాడు. తపస్సు చేస్తే శిలాదుడికి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలి కోరుకోమన్నాడు. కోరుకోమంటే శిలాదుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడనే సంతోషంలో ఉన్నాడు. సంతోషంలో ఉండి ఆహా పరమేశ్వర అని స్తుతి చేసి ఆ సంతోషాన్ని ప్రకటిస్తూ ప్రకటిస్తూ, నాకు నీలాంటి కుమారుడు కావాలనుందయ్యా, నీలాంటి వాడు కావాలి, ఆ పిల్లవాళ్ళు ఈ పిల్లలు నాకొద్దు, నీలాంటి పిల్లవాడు నాకు పుట్టాలయ్యా అని కోరుకున్నాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమైతే శిలాదుడు ఎంత సంతోషించాడో, శిలాదుడు ఈ వరం అడిగినప్పుడు పరమేశ్వరుడు అంతకంటే ఎక్కువ సంతోషించాడు. సంతోషించి, అబ్బబ్బబ్బా, ఎవ్వరూ కోరనంత మంచి వరం కోరావయ్యా నువ్వు, తప్పనిసరిగా నీకు మహానుభావుడైన నాలాంటి పిల్లవాడు పుడతాడయ్యా, ఏమీ సందేహం లేదు, నాకు చాలా ఇష్టుడైన నాలాంటి నా యొక్క అవతారం, నా యొక్క అంశం అనబడేటువంటి పిల్లవాడు పుడతాడు, ధైర్యంగా నువ్వు ఇంటికి వెళ్ళు అని పంపించేశాడు. ఆ వరంలో ఇంకా చాలా చాలా విశేషాలు అడిగాడు శిలాదుడు.
ఆ విశేషాలన్నిటినీ కలుపుకొని కలుపుకొని ఒక పిల్లవాడు వారికి కలిగాడు. పుట్టాడు అనే కంటే కూడా కలిగాడు అని అనటం మంచిది. వరంలో విశేషాలన్నీ అలా ఉన్నాయి. దాని ప్రకారం ఒక పిల్లవాడు కలిగాడు. కలిగిన పిల్లవాడు చాలా అందంగా ఉన్నాడు. ఎవరు చూసినా సరే ఆహా ఏమి వర్చస్సు, ఏమి తేజస్సు అనేటువంటి స్థాయిలో ఉన్నాడు. పిల్లవాడిని తల్లిదండ్రులు ఇద్దరూ ముద్దుగా పెంచుతున్నారు. చుట్టూ ఉండేటువంటి మునులందరూ కూడా చాలా ప్రేమగా వాత్సల్యంతో పిల్లవాడిని పెంచుతున్నారు. ఒకరోజు మిత్రావరుణులు అనేటువంటి ఇద్దరు మహర్షులు వచ్చారు. మిత్ర మహర్షి, వరుణ మహర్షి అని ఇద్దరు మహర్షులు లాంటి వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి పిల్లవాడిని చూశారు. శిలాదుడు కూడా ఆ మిత్రావరుణులు ఇద్దరికీ చేయవలసినటువంటి గౌరవం చేశాడు. గౌరవం చేసి నమస్కారాలు అవి చేసి, అయ్యా మహానుభావులు మీరు ఇంటికి వచ్చారు, నేను తెలుసుకోవలసినటువంటి, నేను తెలుసుకుంటే నాకు మంచిదయ్యేటువంటి విశేషం ఏమైనా ఉంటే నాకు చెప్పండి. మీలాంటి పెద్దలు వచ్చినప్పుడే కదా నేనేమైనా విషయాలు తెలుసుకోవాలి, అలాంటి విశేషం ఏమన్నా ఉంటే నాకు చెప్పండి అన్నాడు. అంటే ఆ మిత్రావరుణులు ఇద్దరూ ఈయనకి విశేషం అనుకుని చెప్పారు, ఏమనుకుని చెప్పారు కానీ ఏమీ లేదయ్యా, విశేషం ఒకటి ఉంది, అది చెప్తే నువ్వేమన్నా బాధపడతావేమో అని మేము చెప్పటం లేదు అని అన్నారు. ఏమిటండి ఆ విశేషం అంటే, నీ పిల్లవాడు చాలా యోగ్యుడు, చాలా వర్చస్వి, అలాంటి పిల్లవాడు ఈ లోకంలో లేడు, చాలా మహానుభావుడు, కానీ అల్పాయుష్కుడు. ఇది మాకు వచ్చిన వెంటనే తోచినటువంటి విశేషం. అతని ఆయుస్సును సుమారుగా లెక్కగట్టి చూస్తే ఇంకొక సంవత్సరం కంటే ఎక్కువ కాలం ఉంటాడు అనే నమ్మకం కలగటం లేదు, ఇంతే అనిపిస్తోంది అని అన్నారు. పాపం శిలాదుడు హతాశుడయ్యాడు. తల్లి బాధ చెప్పనక్కర్లేదు, తల్లిదండ్రులిద్దరూ చాలా బాధపడుతున్నారు. ఈ నందీశ్వరుడు చూశాడు. తల్లిదండ్రులారా ఎందుకు బాధపడుతున్నారు, ఏమిటి మీ మొహాలన్నీ వివరణంగా ఉన్నాయి అని తల్లిదండ్రులను అడిగాడు. వాళ్ళు కాసేపు దాచాలని ప్రయత్నం చేశారు, కానీ దుఃఖాన్ని ఆపుకోలేక భరించలేక బాధతో ఈ మాట చెప్పేశారు. నువ్వు అల్పాయుష్కుడు విట, నీ ఆయుస్సు తక్కువగా ఉంది అని మిత్రావరుణులు వచ్చి చెప్పారు, అందుకని బాధపడుతున్నాం మేము. నిన్ను పరమేశ్వర ప్రసాదంగా పరమేశ్వరుడితో సమానంగా కావాలి అని కోరుకున్నాం మేము. నువ్వు మహానుభావుడివి పుట్టావు లేదా కలిగావు అనేది సంతోషంగానే ఉంది, కానీ అల్పాయుష్కుడివి అంటే తట్టుకోలేకపోతున్నాము అని అన్నారు. అంటే ఈ పిల్లవాడు, నంది అనే పిల్లవాడు చాలా సులభంగా, ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను అల్పాయుష్కుడిని అవటమేంటి, నాకు మృత్యు భయం ఏమిటి, నాకు ఇలాంటివి ఉండటం ఏంటి, నాకు పరమేశ్వరుడు అండగా ఉన్నాడు, ఆయన అండగా ఉండగా నాకేంటి భయం, మృత్యు భయం కానీ మరొక భయం కానీ లేదు, నాకే లేని భయం మీకెందుకు, నేనేమీ అల్పాయుష్కుణ్ణి కాను, నేను పరమేశ్వరానుగ్రహంతో ఉన్నవాడిని, నాకు ఏ ఆపద రాదు, నాకు ఏమీ జరగదు, మీరేం భయపడక్కర్లేదు అని చెప్పాడు. చెప్పినవాడు, సరే మీరు ఇలా అన్నారు కాబట్టి నేను వెంటనే వెళ్ళి పరమేశ్వరుడి కోసం తపస్సు చేసేస్తాను, చేసి ఈ విషయం తేల్చేసుకుంటాను అని ఉన్నవాడు ఉన్నట్టుగా బయలుదేరి అడవుల్లోకి వెళ్ళి కూర్చున్నాడు.